హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, ఈరోజు వచ్చేసరికి మీ అందరితో పాటు పొట్టేళ్ళ తలకాయ కూర ఎలా చేయాలి ప్రెషర్ కుక్కర్లో అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. సో మన కొత్త ఛానల్లో అంటే Rekha cutie 9531 YouTube ఛానల్లో లాంగ్ వీడియోస్ అనేది కొంచెం లెంతీ వీడియోస్ తక్కువగానే ఉంటాయి. సో నేను షార్ట్ వీడియోసే ఎక్కువగా చేస్తూ ఉన్నాను కదా. అండ్ ఈరోజు అయితే మీకు ఒక లాంగ్ వీడియో ఒక 5 మినిట్స్ వరకు ఒక వీడియో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో చాలామందికి తలకాయ కూర ఎలా చేయాలి అనేది తెలుసుండదు. అందులో ప్రెషర్ కుక్కర్లో ఈజీ మెథడ్లో సింపుల్గా ఎలా చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడైతే తలకాయ కట్ చేసి నీట్గా క్లీన్ చేసి అయితే ఒక బౌల్లో వేసి మంచిగా కడిగేసి పెట్టుకున్నాం పక్కన. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసరికి తలకాయ కూర ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మసాలా అంతా కూడాను మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. ఇందులో వచ్చేసరికి ఒక 2 ఎర్రగడ్డలు, ఒక తెల్లగడ్డ, కొంచెం టేస్ట్కి సరిపడా అల్లము, అలాగే కొంచెం కొత్తిమీర, ఒక 2-3 టొమాటాలు ఇవైతే వేసి మిక్సీ పట్టేసుకున్నాను. కావాలనుకుంటే పట్టా లవంగాలు కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. సో అలాగైతే ఇదంతా మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడైతే మనం తిరగబాత వేసి తలకాయ కూర అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసి అందులో కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసేసి మనం కట్ చేసి కడిగి పక్కన పెట్టుకున్న తలకాయ కూర కూడా వేసేసుకోవాలి. సో చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి టేస్ట్తో కంటే కూడాను ఇది తినడం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మెయిన్గా ఈ తలకాయ కూర మాంసం అనేది బాలింతలకి ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఆపరేషన్ జరిగిన వాళ్ళకి, బాలింతలకి, ఇలా అందరికీ కూడాను ఇది తినడం వల్ల హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అండ్ బాలింతలకి తలకాయ కూర ఎందుకు పెడతారు అంటే పిల్లలకి తల్లి పాలిస్తూ ఉంటారు కాబట్టి పిల్లలకి కొంచెం పుష్టి వస్తుంది, అలాగే మెడ బాగా నిలుస్తుందని చెప్పేసి మటన్ తలకాయ కూర అనేది బాలింతలకి ఎక్కువగా పెడుతూ ఉంటారు. సో అందరికీ తెలిసిన విషయమే అది. పొట్టేలు కాళ్ళు కానీ, తలకాయ కానీ, మటన్ కానీ ఇవన్నీ పెట్టడం వల్ల పిల్లలకి స్ట్రెంగ్త్ ఉంటుంది అని చెప్పేసి అయితే మనము తలకాయ కూర అనేది చేసి పెడుతూ ఉంటాం. అలాగే మామూలుగా ఉన్న వాళ్ళు కూడా తినడం వల్ల చాలా మంచిది. సో ఇక్కడైతే మనము తిరగబాత వేసి అందులోకి తలకాయ కూర వేసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు లేదా 5 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. సో అలా ఉడికిన తర్వాత అందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లము, టొమాటో, కొత్తిమీర, చెక్క లవంగాలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ముక్కలకి బాగా మసాలా పట్టేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ వరకు ఈ మసాలా ముక్కలకి బాగా పట్టేంత వరకు కూడా మూత పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఫుల్ మూత క్లోజ్ చేసేయకుండా నార్మల్గా పైన అట్లా క్లోజ్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి, మనకి ఆ ముక్కల్లో మసాలా అంతా కూడా బాగా పట్టేసి ఉప్పు కారం తినేటప్పుడు ముక్కల్లో బాగుంటుందన్నమాట, చప్పుడుగా లేకుండా. సో ఇది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు, కొందరు తింటారు, కొందరు తినరు కూడాను. నేను చూపించిన విధంగా అయితే చేసి ట్రై చేయండి. సో చాలా చాలా టేస్ట్ బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తింటారనమాట.
అండ్ ఇక్కడైతే మనం ఆ మసాలా అంతా ముక్కలకు పట్టిన తర్వాత ధనియాల పొడి అలాగే కారం పొడి మనకి తగినంత అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 6-7 మెంబర్స్కి అయితే చేస్తూ ఉన్నాను. ఫుల్ తలకాయ మొత్తం తీసుకొని కట్ చేసాం కాబట్టి సో ఎక్కువే కూర ఉంది. అలాగే చాలామంది కూడా ఉన్నాము, ఒక 6-7 మెంబర్స్ ఉన్నాము కాబట్టి కొంచెం ధనియాల పొడి ఒక 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకున్నాను. కారం రుచికి తగినంత వేసుకున్నాను అనమాట. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువగానే వేసుకోండి. సో ఇవన్నీ వేసి కలిపేసిన తర్వాత ఇందులోకి మనం మటన్ మసాలా ఉంది కదా, అదొక హాఫ్ ప్యాకెట్ అంతా వేసుకుంటున్నాను. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందని చెప్పేసి. అండ్ ఇంకా ఈ మటన్ మసాలా కూడా ఒక హాఫ్ ప్యాకెట్ వేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్లో ఈ కారం, ధనియాల పొడి, గరం మసాలా అంటే మటన్ మసాలా ఇవన్నీ కూడా బాగా కలుపుకున్నామంటే పచ్చివాసన పోయి మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తూ ఉన్నాం కాబట్టి ముందుగానే మనం నీళ్ళు వేయకముందే మసాలా అంతా కూడా బాగా వేయించేసుకున్నామంటే మనకి చప్పగా లేకుండా బాగొస్తుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇదంతా కూడా వేసేసిన తర్వాత నీళ్లు తగినన్ని పోసుకున్నాను. సో కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి దాదాపు ఒక 5-6 విజిల్స్ అయితే పెట్టాల్సి వస్తుంది కదా. సో నీళ్ళు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఇది మళ్ళీ మనకి అయిపోయిన తర్వాత కొంచెం చిక్కబడిపోతుంది. మటన్ కానీ తలకాయ కూర కానీ కాళ్ళ కూర కానీ ఇవన్నీ కూడా చిక్కబడిపోతాయి మనం ఆపేసిన తర్వాత అనమాట. సో అలాగా ఒక 6-7 విజిల్స్ అయితే పెట్టుకొని ఆపేసిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా చిక్కబడిపోయింది. మీరు చూసేటప్పుడు ఎక్కువ నీళ్ళు తెలిసింది కదండి, కానీ ఇక్కడ చూడండి నేను చేసేసిన వెంటనే ఒక పాత్రలోకి అయితే తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత చూసారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో ఒక్కసారి మీరు కనుక ఇది నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేసి తినాలనిపించేలాగా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయాయి. ఇక్కడ తలకాయ కూరతో పాటు మటన్ కర్రీ కూడా చేసాము, అదే ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నామన్నమాట. సో మటన్ కర్రీ చేసాము, అలాగే తలకాయ కూర చేసాము. అండ్ అమ్మ మా చిన్నమ్మ ఇద్దరు కూడా మటన్ తినరు, అందుకని చెప్పి వాళ్ళిద్దరి కోసం ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేశాను. అండ్ ఇంకా నెక్స్ట్ రాగి ముద్ద చేసామన్నమాట. సో సంగటి అనేది నాన్ వెజ్కి చాలా బాగుంటుంది కాబట్టి మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. Thank you friends, bye.